హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు వీడియోలో చూపెట్టబోయేది ఈ ఈ లాకెట్స్ అండి. మనకి ఈ లాకెట్స్ అన్నీ కూడా మైక్రో పాలిష్డ్ లాకెట్స్ అండి, పంచలోహము కాదు. నేను క్లియర్గా చెప్తున్నాను, మైక్రో పాలిష్ వేసినటువంటి లాకెట్స్ ఇవి. నేను వీటి కోసం క్లియర్గా చెప్తాను. ఇది వచ్చేసి మనకి హనుమాన్ హనుమాన్ లాకెట్ అండి. చూడండి అసలు ఎంత నీట్గా వచ్చింది. సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్ ఏమాత్రం తీసిపోకుండా ఉందండి. అసలు ఈ వర్క్ చేసే వాళ్ళకి నేను ఈ వర్క్ చేసే వాళ్ళు చాలా గ్రేట్ అని చెప్పుకుంటానండి. ఎందుకంటే వాళ్ళకి ఇంత తక్కువ కాస్ట్లో ఏ విధంగా వాళ్ళకి లాభం అనేది ఉంటుందో నాకు తెలుస్తలేదు, కానీ ఈ వర్క్ చేసే వాళ్ళకి నిజంగా గ్రేట్ అండి, చాలా గ్రేట్. తర్వాత వచ్చేసి గణపతి లాకెట్ అండి. ఇది కూడా మనకి ఎంత నీట్గా వచ్చింది చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా మిషన్ ఎంత మిషన్ మోడలింగ్ అయినప్పటికీ కూడా ఇంత ఫినిషింగ్ చేయడం కూడా, ఇదంతా ఈ కొండ్లు అతకడము ఇవన్నీ కూడా కొద్దిగా రిస్క్ అయిన పని అండి. అయినా కూడా మనకి చాలా తక్కువ కాస్ట్లో వాళ్ళు మనకి చేసి చేసిస్తున్నారు కదా, చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి నేను. తర్వాత వచ్చేసి మనకి బాలాజీ లాకెట్ అండి, వెంకటేశ్వర స్వామి లాకెట్. మనకి ఇక్కడ ముఖం పైన ఎనామిల్ రావడం జరిగింది. అంత క్లియర్గా లేకున్నప్పటికి కూడా మనకు కొంచెం దూరం నుంచి చూస్తే మాత్రం కనిపిస్తుందండి. తర్వాత వచ్చేసి మనకి స్టోన్స్ ఇవ్వడం జరిగింది కింద. ఆ తర్వాత వచ్చేసి మనకు మళ్ళీ గణపతి అండి, వినాయకుడు. మనకి ఇట్లా సైడ్ నుంచి చూస్తున్నట్టు అనిపిస్తుంది. చాలా నీట్గా వచ్చిందండి పీస్ మాత్రం, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. అసలు దూరం నుంచి చూసి ఇది గోల్డ్ అంటే ఈజీగా నమ్మేయచ్చండి, ఆ విధంగా ఉంది. తర్వాత వచ్చేసి మళ్ళీ మనకి గణపతి లాకెట్ అండి.
నేను ఈ గణపతి లాకెట్స్ని ఎందుకోసం ఎక్కువ చేపించాను అని అంటే, మనకి ఈ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాలామంది ఇవే అడుగుతున్నారండి, హనుమంతుడు ప్లస్ గణపతి. సో నేను వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొన్ని లాకెట్స్ నేను ఆర్డర్ ఇవ్వడం జరిగిందనమాట. అసలు ఫస్ట్ టైం ఎలా ఉంటుందో అసలు వర్క్ అని చెప్పేసి నేను కొన్ని పీసెస్ మాత్రమే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కానీ చాలా నీట్గా వచ్చాయండి, చాలా గ్రేట్. మనకు వచ్చేసి శ్రీకృష్ణుడు చాలా సింపుల్గా చాలా బాగుందండి. ఇక్కడ కూడా మనకి శ్రీకృష్ణుడు అండి, ఇక్కడ కూర్చొని ఉన్నాడు, చాలా బాగుంది. తర్వాత వచ్చేసి మనకి ఇది ఫిష్ అండి, మనకి ఈ విధంగా మూవ్ అవుతుంటుంది. ఇది ఇది కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి ఒకసారి. మనకి ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి వర్క్ చేస్తున్నారు చేస్తున్నారు వర్కర్స్, చాలా గ్రేట్ అండి. తర్వాత వచ్చేసి ఇది లాకెట్ అండి, హనుమంతుని లాకెట్. ఇది వెనకాల సైడ్ యంత్రం కొట్టడం జరిగిందనమాట. ఇది వచ్చేసి ప్యూర్ పంచలోహం అండి. ఈ లాకెట్ వచ్చేసి ఇది ప్యూర్ పంచలోహము. ఇది చిన్నపిల్లలకి మామూలుగా ఈ దిష్టి అలా తగలకుండా నల్ల తాడులో కానీ ఎర్ర తాడులో కానీ వేసి కట్టుకుంటే చాలా మంచిదండి. ఈ లాకెట్ ఒక్కటి వచ్చేసి పంచలోహము, నేను క్లియర్గా చెప్తున్నాను, ఒకసారి చూడండి మీరు. ఈ వర్క్కి ఈ వర్క్కి పాలిష్కి చాలా తేడా ఉంది, మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. ఇది చూడండి, దీనికి వచ్చిన పాలిషింగ్ ప్యూర్ పంచలోహానికి పాలిష్ రాదండి ఎప్పుడు కూడా. ప్యూర్ పంచలోహము అన్పాలిష్డ్తోనే యూజ్ చేసుకుంటారు. ఈ పంచలోహానికి గోల్డ్ పాలిష్ అనేది పట్టదు అండి. ఒకవేళ పట్టినప్పటికి కూడా దానికి కొంత ప్రాసెస్ ఉంటుంది. దానికంటే కూడా ఇలా ప్యూర్ పంచలోహమైనటువంటి ఐటమ్స్ మనం డైరెక్ట్గా ధరించడం బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీలో ఎవరికైనా ఈ లాకెట్స్ నచ్చినట్టయితే నాకు కామెంట్లో అడగచ్చండి. నేను డిస్క్రిప్షన్ నంబర్ కూడా ఇవ్వ ఇచ్చాను, ఆ నంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు మీరు. లేదు జీడిమెట్లకి దగ్గరలో ఉంటే మాత్రం మీరు నా షాప్కి వస్తే బాగుంటుందండి. ఇంకా మీకు వేరే వెరైటీస్ వెరైటీస్ కూడా చూసే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.